హాయ్ అండి, హాయ్ అందరికీ అందరికీ thank you అండి లైవ్కి వచ్చినందుకు. డిపి ఆన్ చేస్తానండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ, లైవ్లోనే జాయిన్ అవ్వండి ప్లీజ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. హాయ్ అండి, హాయ్ హాయ్. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. అందరూ వెయిట్ చేస్తున్నట్టున్నారు అందరూ లైవ్ కోసం. Thank you, thank you అండి. మంచిగా సార్ ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. హాయ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Ganga Sunny YouTube channel please. Hi అండి, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అయిందండి పని. Thank you మంచిగా లైవ్లో ఉన్నందుకు అందరూ. హాయ్ అండి, హాయ్. ఏం చేస్తామంటే ఏం చెప్తామంటే పిల్లలకి భోజనం పెట్టి మేము అన్నాలు తిని ఆ సామాను అన్ని కడుక్కొని ఈ టైం అయింది పని అయ్యేటప్పటికి. మీరేమో లైవ్లు పెట్టమంటారు, ఆడవాళ్ళకి ఎక్కడ కుదురుతుంది చెప్పండి. Thank you, please support చేయండి అందరూ కూడా.
ప్లీజ్ మంచిగా వెళ్ళాలి దేవుడి దయ వల్ల అని దండం పెట్టుకొని వచ్చాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా మంచిగా. ప్లీజ్ లైవ్లో ఇంత కష్టపడి కూర్చున్నందుకైనా ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకు ఏమీ లేదండి, లైవ్ చేయడానికి ఇబ్బంది ఏం లేదు. ఇంత లైవ్ చేసినప్పుడైనా ఇంత జనం వచ్చి ఉంటే లైవ్ చేయాలనిపిస్తుంది. ఎవరు రాకపోతే డిసప్పాయింట్ అయిపోతాం కదా. ఓజీ గారు హాయ్ అండి, ఫస్ట్ నుండి లైక్ ఇచ్చారు, thank you. వెళ్ళిపోయారా? వాయిస్ వస్తుందండి, వాయిస్ వస్తుంది, వాయిస్ మూర్తి చేయలా. హాయ్ అండి, హాయ్. వాయిస్ రావట్లేదా? ప్లీజ్ చెప్పండి కొంచెం వాయిస్ వస్తుందా లేదో. Hi hi, please support, please మంచిగా సపోర్ట్ చేయండి. చక్కగా వైఫై కూడా అలా అవుతుంది. ప్లీజ్ లైవ్ చూసిన వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హాయ్. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. వాయిస్ వస్తుందండి, వాయిస్ రావట్లేదా? వాయిస్ వస్తుందా చెప్పాలి మీరే. ప్లీజ్ లైవ్ చూసిన వాళ్ళందరూ మంచి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాయిస్ రావట్లేదా? నేను లైవ్ పెట్టినప్పుడేమో ఎవరు రారు, లైవ్ డిపి ఆన్ చేసినప్పుడేమో టకటకా వాయిస్ పెట్టేస్తారు. ప్రాబ్లం ఎక్కడుందంటారు? హలో అండి, హలో, వాయిస్ వస్తుందా చెప్పండి. త్వర త్వరగా పెట్టండి కామెంట్లు ప్లీజ్. గంట కోట్లాగా పెడుతున్నారు, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ప్లీజ్ త్వర త్వరగా పెట్టండి. రోజీ గారు ఉన్నారా లైవ్లో? ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ, ప్లీజ్ సపోర్ట్ చేయండి మంచిగా లైవ్లో.
త్వర త్వరగా పెట్టండి కామెంట్లు అంటున్నాను. లైవ్లో సౌండ్ వస్తుందా? హలో, సౌండ్ వస్తుందా లేదో చెప్పండి. లైవ్ క్లియరెన్స్గా వస్తుందా లేదో చెప్పండి ప్లీజ్. వస్తుందా లేదో చెప్పండి ప్లీజ్. త్వర త్వరగా పెట్టండి కామెంట్లు. వైఫై లాగుతుంది కదా. వాయిస్ వస్తుందా లేదో చెప్పండి ప్లీజ్. వాయిస్ వస్తుందా? Please Ganga Sunny YouTube channel please support చేయండి. హలో అంటారు, లైక్ చేయండి అంటారు, ఇదే ఇంకా. వాయిస్ వస్తుందా లేదో చెప్పండి. రావట్లేదు అన్నారు కదా. వాయిస్ వస్తుందా? వాయిస్ వస్తుందా లేదో చెప్పండి బాబు. వాయిస్ వస్తుందండి. వస్తాడు. వస్తుందా? ఓకే. రావట్లేదు అన్నారు కదా ఇందాక, అందుకని అడుగుతున్నాను ఇందా నుంచి. చెప్పాలి, తిన్నారా అందరూ? భోజనం అయిపోయిందా? ప్లీజ్ కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి. అదే అడుగుతున్నా ఇందా నుంచి, వాయిస్ వస్తుందా వాయిస్ వస్తుందా అని. ప్లీజ్ మంచిగా సపోర్ట్ చేయండి అందరూ, మంచిగా లైక్ చేయండి, త్వర త్వరగా కామెంట్లు చేయండి. టైం వేస్ట్ అయిపోతుంది తప్ప ఎవరు వచ్చినా కామెంట్లు చేయరు. లైవ్ ఎప్పుడు పెట్టినా మీ అందరూ సపోర్ట్ ఇస్తేనే కదా నాకు చేయాలనిపిస్తుంది. Please Ganga Sunny YouTube channel please, live జరుగుతుంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ.
Okay okay, please support చేయండి. హాయ్ హాయ్, ప్లీజ్ కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. త్వర త్వరగా పెట్టండి కామెంట్లు. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూసినట్లయితే Ganga Sunny YouTube channel please subscribe చేసుకుని మంచిగా సపోర్ట్ చేయండి. కామెంట్లు పెట్టండి ప్లీజ్. లైవ్ క్లియరెన్స్ వస్తుందండి మీకు? ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ త్వర త్వరగా కామెంట్లు పెట్టండి ప్లీజ్. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ మా లైవ్కి లైక్ ఇవ్వండి, మంచిగా సపోర్ట్ చేయండి. లైవ్ చూసిన వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేసింది. ప్లీజ్ వెళ్ళకండి, త్వర త్వరగా వెళ్ళిపోతున్నారు, వచ్చి అలా కనబడి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you. Please support చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్కి వస్తున్నట్టు. హలో అండి, హలో. హాయ్ ఉమామహేశ్వరరావు గారు. ఏంటండి వస్తున్నట్టున్నారు వెళ్ళిపోతానంటారు, ఏంటండి? పెట్టాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. హాయ్ లావణ్య, భోజనం అయిపోయిందా? ప్లీజ్ త్వర త్వరగా పెట్టండి కామెంట్లు ప్లీజ్.
సౌండ్ రావట్లేదా? వస్తుంది అన్నారుగా. సౌండ్ వస్తుందా రావట్లేదు చెప్పండి సరిగ్గా. ఓకే, సౌండ్ రావట్లేదా? సరే అయితే మళ్ళీ పెడతాను లైవ్. ఓకే.